హర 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 మహాదేవ శంభో శంకరం. మార్చి 1, 2023వ సంవత్సరం ఉదయం 7 గంటల 46 నిమిషాలకు పుష్పగిరి గిరి ప్రదక్షిణ SREERAMARAJYAM పునఃప్రారంభించి ఆది పూజలో దోషము జరిగిందనేటువంటి అర్జీలను ఎండోమెంట్ ఆఫీసర్లకి అలాగే పుష్పగిరి పీఠానికి సమర్పించి ఆధారాలను చూపించేసి సుదీర్ఘ పోరాటం తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఎంక్వైరీకి వచ్చేసి ఎంక్వైరీలో ఆధారాలు చూపించిన తర్వాత అందరం ఏకీభవించి శ్రీ పాప వినాశేశ్వర స్వామి వారు గుహలో ఉన్నటువంటి శివయ్యకి ఆది పూజ చేసి పుష్పగిరి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తాము అనేటువంటి నివేదికకి మాటకి నిలబడినటువంటి, అలాగే ఆ శివయ్యకి పూజలు జరుగుతున్నాయి అనడానికి మరోమారు ఆయన భక్తుడిగా మహోదయ శ్రీ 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 జి మల్లికార్జున ప్రసాద్ సార్ గారు ఈరోజు కడప జిల్లా డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసరు అలాగే అసిస్టెంట్ కమిషనర్గా ఉండి ఇలాంటి పురాతనమైనటువంటి సంప్రదాయాన్ని, ప్రాచీన సంప్రదాయాన్ని జీర్ణోద్ధరణ లేదనంటే మళ్ళీ పునఃప్రారంభించిన చరిత్రలో లిఖింపదగ్గ వ్యక్తి మల్లికార్జున ప్రసాద్ సార్ గారు. ఇలాంటి వారు మనకు కావాలి. మన సంప్రదాయాన్ని కాపాడమంటే వీరుడు.